ఇంట్లో ఆ దిక్కున డబ్బులు ఉంచండి, జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. సాధారణ ఇళ్లలో ప్రజలు డబ్బును అల్మారాలో భద్రంగా ఉంచుతారు. అయితే సేఫ్ లేదా అల్మారా లేనివారు ఏం చేయాలనే ప్రశ్న తలెత్తుతోంది. వాస్తు శాస్త్రం ప్రకారం డబ్బు ఉంచడానికి ప్రత్యేక సేఫ్ లేదా అల్మారా లేని వ్యక్తులు, అలాంటి వారు తమ డబ్బును ఉంచుకోవడానికి ఉత్తర దిశను ఎంచుకోవాలి. డబ్బు ఉంచడానికి ఉత్తర దిశ ఉత్తమంగా పరిగణించబడుతుంది. ఇంట్లో ఈ దిశలో డబ్బు ఉంచడం వల్ల వ్యక్తి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ ఇంట్లో ఏదైనా గదికి ఉత్తర దిశలో డబ్బు కోసం ఒక స్థలాన్ని సృష్టించవచ్చు. మీరు డబ్బును ఉంచే గది సురక్షితంగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇంట్లో భద్రంగా ఉంచుకోవడానికి దిశ. జ్యోతిష్యుడు చెప్పిన ప్రకారం మనం ఎంత డబ్బు సంపాదించినా మన ఖజానాలో శ్రేయస్సు ఉండకపోవడం చాలాసార్లు జరుగుతుంది. ఈ సమస్యను నివారించడానికి సరైన దిశలో సురక్షితంగా ఉంచడం చాలా ముఖ్యం. దక్షిణ దిశలో గోడకు దగ్గరగా సురక్షితంగా ఉంచండి. బీరువా లేదా సేఫ్ యొక్క నోరు ఉత్తరం లేదా పడమర వైపు తెరిచి ఉంచండి. తద్వారా సేఫ్ యొక్క తలుపు తూర్పు వైపు తెరవబడుతుంది. ఇలా చేస్తే మీకు శుభం కలుగుతుంది. వాస్తు శాస్త్ర నియమాల ప్రకారం ఉత్తర దిశలో లార్డ్ కుబేరుడు, తూర్పు దిశలో ఇంద్రదేవ్ ఆధిపత్యంగా పరిగణించబడతారు. ఈ రెండు దిక్కులలో భద్రంగా నోరు తెరవడం వల్ల ధనం పెరుగుతుంది. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. సురక్షితమైనవి ఎప్పుడూ దక్షిణం వైపు ఉండకూడదని గుర్తుంచుకోండి. ఇలా జరిగితే ఈ దిక్కు యమ దిక్కుగా ఉండి ఈ దిశలో భద్రంగా నోరు విప్పడం అంటే ఇబ్బందులను ఆహ్వానించడమే. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.